Tollywood senior hero megastar Chiranjeevi గారు నటిస్తున్న తాజా చిత్రం విశ్వంబర. దాదాపు రెండు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని బింబిసార ఫేమ్ డైరెక్టర్ వశిష్ఠ తెరకెక్కిస్తున్నారు. ఫ్యాంటసీ అంశాలతో విజువల్ ఫీస్ట్ లాగా ఉండాలని ప్రయత్నిస్తున్నారు. ఈ చిత్రం వివిధ లోకాలకు సంబంధించిన ఆసక్తికరమైన జానపద కథతో ఉండబోతున్నట్లు తెలుస్తోంది. అయితే షూటింగ్కి చిన్న విరామం ఇచ్చిన చిరంజీవి గారు తన సతీమణి సురేఖతో కలిసి యుఎస్ టూర్ వెళ్లారు. అమెరికాలో చిరంజీవి గారిని బ్రో చిత్ర నిర్మాత టీజీ విశ్వప్రసాద్ కలుసుకున్నారు. megastar chiranjeevi గారిని విశ్వప్రసాద్ సన్మానించారు. అయితే ఈ మీటింగ్ వెనుక పెద్ద కథే ఉన్నట్లుగా తెలుస్తోంది. తమ బ్యానర్లో సినిమా చేయాలని విశ్వప్రసాద్ మెగాస్టార్కి ఏకంగా వంద కోట్ల రెమ్యునరేషన్ ఆఫర్ చేసినట్లు తెలుస్తోంది. చిరంజీవి లాంటి బిగ్ స్టార్తో అద్భుతమైన కథతో సినిమా చేస్తే ఆ బిజినెస్ లెక్కలు వేరేలా ఉంటాయని విశ్వప్రసాద్ భావిస్తున్నారట. ఓకే అంటే అడ్వాన్స్ ఇచ్చేందుకు కూడా విశ్వప్రసాద్ అయినట్లు తెలుస్తోంది. కానీ చిరంజీవి గారు సున్నితంగా ఇప్పుడు వద్దని చెప్పారట. తన బ్యానర్లో సినిమా చేసేందుకు చిరంజీవి గారు కూడా ఆసక్తి చూపారు. కానీ ముందు కథ సిద్ధం చేసుకోవాలని, ఆ తర్వాత రెమ్యునరేషన్ ఇతర విషయాల గురించి ఆలోచించవచ్చన్నట్లుగా చిరంజీవి గారు విశ్వప్రసాద్కి సూచించినట్లుగా తెలుస్తోంది. విశ్వంభర తర్వాత మెగాస్టార్ తన కుమార్తె సుస్మిత కొణిదెల నిర్మాణంలో ఒక చిత్రం చేయాల్సి ఉంది. మెగాస్టార్ లైనప్లో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ చిత్రం కూడా ఉంటుందని, కానీ అది ఎప్పుడనేది భవిష్యత్తులో తేలిపోతోంది. అయితే పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థకి భారీ హిట్స్ అయితే లేవు. రీసెంట్ టైంలో విశ్వప్రసాద్కి దక్కిన హిట్ చిత్రం అంటే ధమాకానే చెప్పుకోవాలి. బ్రూ మూవీ నిరాశపరిచింది. రామబాణం డైరెక్ట్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే.